నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
Thank you miss అమ్మా.
నేనే మీకు సాయం చేయట్లేదే మీరు నాకు thanks చెప్పడానికి. పిల్లల విషయంలో మీకెంత బాధ్యత ఉందో నాకు అంతే ఉంది.
నేనేమైనా హెల్ప్ చేయాలా?
ఆల్మోస్ట్ అయిపోయింది, నేను మేనేజ్ చేస్తా. మీరు జాగింగ్కి వెళ్ళండి.
సరే.
అంజు, 5 minutes లో మీరు లేవకపోతే ఇప్పుడే వెళ్ళి డాడీని తీసుకొస్తా.
పిల్లల్ని పొద్దున్నే
ప్రేమతో నిద్ర లేపుతారు.
ఇలాంటి బెదిరింపులతో కాదు,
గుండెల మీద చేయి వేసుకుని చెప్పండి రా. నాన్న బుజ్జి కన్నా బంగారం అంటే నిద్ర లేచే మొహాలేనా మీవి? ఫస్ట్ డేనే లేట్ అయ్యి డాడ్ దగ్గర తిట్టించుకోకుండా ఎలాగోలా నిద్ర లేపా, దానికి సంతోషించండి.
పైకలా మాట్లాడతావు కానీ మేమంటే ఎంత ఇష్టమో మాకు ఇవాళే అర్థమైందమ్ము. అమ్మలేని లోటుని నువ్వు తీర్చావమ్ము.
అమ్మలేని లోటు తీర్చింది అమ్ము కాదు, మిస్సమ్మ. పాపం పొద్దున్నే లేచి మీ పనులన్నీ చేసి మీకు నచ్చిన వంటలన్నీ చేసి క్యారేజీ కూడా రెడీగా పెట్టింది మిస్సమ్మ.
నీకు ఆ మిస్సమ్మ భజన చేయాలనుంటే మా నాన్నమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళి చెయ్యి, మా దగ్గర అస్సలు చేయకు.
ఇప్పుడు నేనేమన్నాను అంజలి పాప, అంతలా పొట్టలో గుద్దావు?
మిస్సమ్మనే ఒకరు చూసుకోవాలి, అలాంటిది మిస్సమ్మ ఇవన్నీ చేసిందంటే నమ్మడానికి మేమైనా చెవులో పూలు పెట్టుకున్నామా?
నువ్వు నమ్మనంత మాత్రాన నిజం అబద్ధమైపోదు కదా అంజలి పాప. ఫస్ట్ డే స్కూల్ కి మీరు కష్టపడకూడదని తను కష్టపడి ఇవన్నీ చేసింది.
రాథోడ్ చెప్పింది నిజం మంజు.
మిస్ అమ్మ చాలా మంచిది అంజలి పాప. ఇకనైనా మీరందరూ తనని అర్థం చేసుకుని ముందులా ఫ్రెండ్స్ లా ఉండండి.
అయినా ఆవిడతో ఫ్రెండ్షిప్ చేస్తే మాకొచ్చిన చూసావు కదా, అయినా మోసం చేసే వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్ చేయను.
మిస్ అమ్మ మీకెప్పుడు మంచే చేయాలనుకుంది కానీ మోసం చేయాలి అనుకోలేదు అంజలి పాప. మిమ్మల్ని మోసం చేసి సారుని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో పెత్తనం చేయాలని చూసిందా? ఆస్తి కొట్టేయాలని చూసిందా? మీకు సారుకి మధ్య దూరం పెంచాలని చూసిందా? లేదే. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మీకోసమే, మీ గురించే ఆలోచించేది, ఆలోచిస్తుంది కూడా అంజలి పాప.
నువ్వెంత చెప్పినా వీళ్ళ మనసు మారదులే రాథోడ్. మారిన తర్వాత అప్పుడు ఏడుస్తారు. త్వరగా రెడీ అవ్వండి, స్కూల్ కి టైం అవుతుంది.
సూర్యోదయము నుండి బాలిక కొరకు వెతుకుచుంటిని, ఎక్కడా అడుగులు పడుటలేదు, ఆకులు కదులుటలేదు. ఈ బాలిక ఏమైనది? బాలిక, నీవు ఎచటనే ఉన్నచో నీ ఉనికిని తెలుపుము. ఈ బాలిక భద్రత నా ప్రాణము మీదకు వచ్చినది. తన పిల్ల పిచ్చుకలు పాఠశాలకు వెళ్ళుచున్నారని తెలిసినను ఈ బాలిక తన ఉనికి తెలుపుటలేదంటే రాత్రి గోరా వచ్చి మరలా బాలికను బంధించి తీసుకువెళ్ళినాడా?
పిల్లలు, స్కూల్కి టైం అవుతుంది, త్వరగా రండి.
అమ్మయ్యా, దీనికి కట్లు పోయాయంటే ఇక అమర్ దీనికి సేవలు చేయడం చూడని అవసరం లేదు.
మిస్సమ్మ, బ్యాగ్ లో బుక్స్ సర్దేశావు, యూనిఫామ్ సెట్ చేసి పెట్టేశావు, షూస్ కూడా పాలిష్ చేసి రెడీగా పెట్టేశావు. మా కోసం పొద్దునే లేచి కష్టపడినందుకు చాలా thanks Missamma.
అంత చిన్న పనికి ఇంత పెద్ద thanks ఎందుకో?
చిన్న పనే కాబట్టి రేపటి నుంచి అన్ని పనులు అంజలి పాపే చేస్తుంది. ఏమంటావు అంజలి పాప?
మా కోసం వంట చేసావంట కదా, thank you.
నాకు thanks వద్దు.
మరి ఇంకేం కావాలో?
మీరు బాక్స్ లో పెట్టిన ఫుడ్ ని కొంచెం కూడా వదలకుండా తృప్తిగా తింటేనే అదే మీరు నాకు చెప్పే పెద్ద thanks.
Missamma, ఇప్పుడు నువ్వు అచ్చం మా అమ్మలా మాట్లాడావు తెలుసా? మా అమ్మ కూడా నీలాగే లంచ్ బాక్స్ లో పెట్టిన భోజనం ఎంటీ చేయమని చెప్పేది.
మీ నలుగురికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, ఏ కష్టం వచ్చినా అమ్మలా మీకు మిస్సమ్మ ఉందని మర్చిపోకండి. మీరెప్పుడూ ఒంటరినని ఫీల్ అవ్వకండి. మీకు తోడుగా ఎప్పుడు ఈ మిస్సమ్మ మీ పక్కనే ఉంటుంది, సరేనా?
సరే.
మీ మధ్య రక్త సంబంధం ఉందని తెలియకుండానే ఇంతలా కలిసిపోయారా? అదే మీ అందరికీ నిజం తెలిస్తే మరి మిస్ అమ్మని ఎప్పటికీ వేరు చేయలే. తెలియక ముందే దూరం చేసేయాలి. చేస్తా.
అమ్మ మిస్సమ్మ, దేవుడి దగ్గర దీపం పెట్టావు కదా, అదే చేత్తో పిల్లలకు హారతిచ్చి అమర్ చేతికి అక్షంతలివ్వు. పిల్లలు మొదటి రోజు బడికెళ్తున్నారు కదా, ఆశీర్వాదం తీసుకుంటారు.
అలాగే అత్తయ్య.
పిల్లలు వెళ్ళి నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి.
ఒక్క నిమిషం పిల్లలు. మిస్సమ్మ.
ఏంటి మావయ్య?
నువ్వు ఇట్రా.
ఎందుకు?
రమ్మంటున్నానుగా, ఇట్రా.
నేను
చెప్తున్నాను కదమ్మా, వచ్చి అమర్ పక్క నుంచో. అరే రమ్మంటుంటే
వెళ్ళు మిస్సమ్మ.
పిల్లలు ఇప్పుడు అమ్మా నాన్నల దగ్గరే ఆశీర్వాదం తీసుకోండి.
బాగా చదువుకోండి.
చదువుతో పాటు అల్లరి, ఎంజాయ్మెంట్ అన్ని మిక్సప్ చేయాలి. కుదిరినప్పుడు ఎక్కువ చదువుకోండి. టైం అయిపోతుంది, పదండి పదండి పదండి, నేను క్యారేజ్ తీసుకొస్తాను, పదండి.
పిల్ల పిచ్చుకలు పాఠశాలకు వెళ్ళుచున్నారు అంటే ఇప్పుడు ఈ బాలిక ఖచ్చితముగా ఇచ్చటకు రావలెను. బాలిక, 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 ఇంకనూ ఈ బాలిక జాడలేదే, ఎచ్చటకు వెళ్ళినది?
మను, నువ్విలా దూరంగా ఉంటూ అమర్కి దూరం అయిపోతూ ఉంటే అది దగ్గరగా ఉంటూ అమర్కి దగ్గర అయిపోతుంది. ఏదో ఒకటి చేసి నీకు అమర్కి మధ్య పెరుగుతున్న దూరం తగ్గించుకో. అమర్, అమర్, నేను కూడా నీతో పాటు స్కూల్కి వస్తాను. అంటే పిల్లలకి స్కూల్కి ఫస్ట్ డే కదా అని అడ్మిషన్స్ అని ఫార్మాలిటీస్ అని చాలా ఉంటాయి. అవి నువ్వు ఒక్కడివే మేనేజ్ చేయలేవు కదా. పైగా పిల్లలకి ఆరు లేని లోటు తీర్చినట్టు ఉంటుంది.
మనోహర్ ఆంటీని కూడా తీసుకెళ్దాం డాడ్.
సరే మిస్సమ్మ, నువ్వు కూడా స్కూల్కి రావాలి.
నేనా? సరే అండి.
తనెందుకు అమర్, తను ఇంట్లో ఉంటుందిలే. మనం స్కూల్కి వెళ్దాం పద.
ఏ, తనెందుకు స్కూల్కి రాకూడదు? వస్తే తప్పేంటి?
అంటే అమర్ తనకి హెల్త్ బాగాలేదు కదా, అక్కడికి వచ్చి స్ట్రెయిన్ అవ్వడం ఎందుకని.
అది చెప్పాల్సింది తను కదా మనోహరి. తన గురించి మనం ఎలా డెసిషన్ తీసుకుంటాం? మిస్సమ్మ, స్కూల్కి వచ్చి పిల్లల్ని జాయిన్ చేయాలి. అంత దూరం రాగలవా?
మిస్సమ్మ, నో చెప్పే ఆప్షనే లేదు. ఎందుకంటే మమ్మల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే డాడీ నువ్వు ఇద్దరు ఉండాలి.
అదేంటి, మీరు జాయిన్ అవ్వడానికి అమర్ ఉంటే సరిపోతుంది కదా?
సరిపోదు మనోహరి, పిల్లల్ని జాయిన్ చేయాలంటే ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు ఉండాలి. మిస్సమ్మ, నీకు ఇబ్బంది లేకపోతేనేరా, లేదంటే నేనే.
నేను రానని ఎలా చెప్తాననుకున్నారు? ఖచ్చితంగా వస్తానండి.
రా మిస్సమ్మ, కూర్చో. అరే రే మనోహర్ అంటే మీకు స్పేస్ లేదే, వెనక కార్లో వస్తారా?
కొంతమంది వస్తున్నారుగా, ఇంకా ఎందుకు ఆంటీ రావడం వేస్ట్ గా? మీరు ఆగిపోండి ఆంటీ.
మనోహరి, మనది కాదు అని తెలిసినప్పుడు కష్టమైనా వదిలేయాలి. కాదని పంతానికి పోతే అందరికీ బరువై మర్యాద పోగొట్టుకుంటాం. కొన్నిసార్లు పట్టుకోవడం కన్నా వదిలేయడమే తెలివైన పని మనోహరి. తెలివిగా ఆలోచించి తప్పుకో. కారులో సీటు గురించి చెప్తున్నాను మనోహరి.
బాలిక ఇచటనే ఉన్నచో తన పిల్ల పిచ్చుకలు మొదటి రోజు పాఠశాలకు వెళ్ళుచున్నారని, తను ఎదురు రావలెనని ఎంత హడావిడి చేసెడదో.
బాయ్ పిల్లలు.
బాయ్ మిస్సమ్మా.
బాయ్ బాయ్ తాతయ్య.
బాయ్ తాతయ్య.
బాయ్ నానమ్మ.
అరుంధతే బతికుంటే పిల్లలు మొదటి రోజు స్కూల్కు వెళ్తున్నారు అంటే వాళ్ళకంటే ఎక్కువగా కంగారు పడిపోయేది.
వాళ్ళమ్మ ఎదురు రాకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళడం ఇదే మొదటిసారి కదా.
అరుంధతి ఏ లోకంలో ఉన్నా తన స్థానంలోకి మిస్సమ్మ వచ్చినందుకు ఖచ్చితంగా ఆనందిస్తూ ఉంటుందండి.
ఏ లోకంలోనూ ఉండడం ఏంటి? నా అంచనా కరెక్ట్ అయితే అది ఇప్పుడు కూడా ఇక్కడే ఎక్కడో ఉంటూ జరిగేది చూస్తూ వింటూ మీరన్నట్టు తెగ ఆనందపడిపోతూ ఉంటుంది.
నీ విధిరాత ఘోర మనోహరి, నేను మా ప్రభువులైన యమధర్మరాజుల వారు. ఆఖరికి నీ మరణము కూడా నీ కుటుంబము నుండి నిన్ను వేరు చేయలేకపోవుచున్నవి. దీనిని ప్రేమ అనవలనో పిచ్చి అనవలనో తెలియదు గాని ఇటువంటి ప్రేమను వాత్సల్యమును మునుపెన్నడూ చూడలేదు. భవిష్యత్తునందు కూడా చూడబోనేమోనని అనిపించుచున్నది.
ఒళ్ళు బాగలేని వాడివి ఇంట్లో కూర్చోకుండా ఎందుకయ్యా ఉద్యోగం కావాలి అని మా ప్రాణాలు చంపుకు తింటావు?
ఇప్పుడు ఏ ఆరోగ్య సమస్యలు లేవమ్మా, అంతా బాగానే ఉంది.
మొదట్లో అందరూ ఇలాగే అంటారు. కొద్ది రోజులు పోయాక అది బాగలేదు, ఈ నొప్పి అని సెలవులు పెడుతూ ఉంటారు.
ఈసారి మీరే చూస్తారు కదమ్మా, ఒక్కరోజు కూడా సెలవు పెట్టను.
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంటారు. అంత ఆరోగ్యంగా ఉండకు, ఏదో ఒక రోజు బకెట్ తన్నినా తన్నేస్తావు. అంత అమాయకంగా మొహం పెట్టకయ్యా. పైకి కనిపించే అంత అమాయకుడివి కాదని నాకు ఈ మధ్య తెలిసింది. ఏంటి అర్థం కాలేదా? అదే నీ కూతురికి అమరేంద్ర గారితో పెళ్లి జరిగిందంట కదా.
అవునమ్మా.
మరి నిజంగా నీకంత తెలివితేటలు లేకుండానే అంత కోటీశ్వరుల ఇంటికి నీ కూతుర్ని కోడల్ని చేసేస్తావా? అయినా నీ కూతురు ఇప్పుడు కోటీశ్వరాలు కదా, ఇంకా ఈ ఉద్యోగం చేయడం ఎందుకు? అడిగితే లక్షలు లక్షలు ఇస్తుంది కదా.
ఆడపిల్ల అత్తవారింట్లో ఆనందంగా ఉంటే చాలు అనుకునే మధ్యతరగతి తండ్రినమ్మా. అలాంటిది తనని ఆర్థిక సహాయం అడుగుతానని ఎలా అనుకున్నారు? ఒంట్లో ఓపుకున్న రోజులు కష్టం మీద బతుకుతానే తప్ప నా కూతురికి భారం అవనమ్మా.
జోబిలో 100 రూపాయలు లేవు కానీ ప్రపంచాన్ని మార్చడానికి ప్రవచనాలు చెప్పడానికి బయలుదేరాడట నీలాంటి వాడు. నీ మీద ఏ కంప్లైంట్ రాకుండా బుద్ధిగా పని చేసుకో.
అమ్మయ్యా, బాగీకి మనస్ఫూర్తిగా ఇష్టం లేకపోయినా స్కూల్లో అయితే జాయిన్ అయిపోయాను. గానీ పొరపాటున ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు నాకు ఎదురైతే ఊరుకుంటుందా? అమ్మో, ఇల్లు పీకి పందిరేదు. భగవంతుడా, బాబుగారు ఒక్కరే పిల్లల్ని తీసుకొచ్చేటట్టు చూడు తండ్రి.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.